నమస్తే. హైదరాబాద్ లోక్సభ బీజేపీ అభ్యర్థి అయినటువంటి మాధవి లత గారు, అంటే వారి గురించి మాట్లాడొద్దు, కానీ మాట్లాడకపోతే తెలంగాణ ప్రజలకు తెలవాల్సినటువంటి విషయాలు కూడా తెలవకుండా పోతాయి. దాన్ని మూసేద్దాం, కప్పేద్దాం అనే ప్రయత్నం చేసినా కూడా మనం చెప్పకుండా ఉండకపోతే గనక నిజంగానే అన్యాయం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి రెండు మూడు ముక్కలు ఆవిడ గురించి చెప్పాలని నేను మీ ముందుకు వచ్చాను. మొదటగా ఈమె దేశం కోసం, ధర్మం కోసం, నీతి కోసం, నియమం కోసం, ధర్మం నాలుగు కాళ్ళ మీద నడవాలి, లేదు అనంటే ఈరోజు హిందూ సమాజం చాలా బాగుపడాలి, ఇంకా ఎన్నెన్నో చాలా మాట్లాడింది. మొత్తం సోషల్ మీడియా కానివ్వండి, మొత్తం అన్ని ఛానళ్ళకి పెయిడ్ వీడియోలు, పెయిడ్ ఇంటర్వ్యూస్ ఇచ్చినటువంటి విషయం మనం చూసుకున్నాము. దాని విషయమే ఇప్పుడు లోక్సభ అభ్యర్థిగా ఉంది కాబట్టి ఒక రాజకీయ నాయకురాలుగా, ముందు లేదంటే మేమేమి వ్యతిరేకించే వాళ్ళం కాదు, దీని విషయంలో మాట్లాడే వాళ్ళం కాదు. ఇప్పుడు ఒక అభ్యర్థిగా తన సొంతంగా ఏదో డబ్బా కొట్టుకునే ప్రయత్నం చేసింది. ఆ డబ్బా కొట్టుకునే ప్రయత్నంలో తనకున్నటువంటి అసలైన నిజాల్ని రెండు మూడు ముక్కల్లో నేను చెప్తాను. తెలంగాణలో నిజంగా నమ్ముతున్నటువంటి అంధభక్తులకు కనువిప్పు కలగాలి, లేదా సామాన్య ప్రజలు మోసపోకుండా ఉండాలి అని వీరు చేస్తున్నటువంటి కొన్ని విషయాలు నేను మీ ముందుకు తీసుకొస్తాను. కరోనా సమయంలో, అంతకుముందు ఈవిడ గురించి నాకు తెలియదు, మొన్న 2-3 నెలల నుంచే సోషల్ మీడియాలో చూస్తున్నా తప్పించి ముందు ఆవిడ గురించి తెలీదు. కానీ కరోనా సమయంలో జరిగినటువంటి విపత్తు పరిస్థితిలో వాళ్ళది విరించి ఆసుపత్రి, రోడ్ నంబర్ 1 బంజారాహిల్స్ లో ఉంటుంది. నా ఇంటికి కూతవేటు దూరంలో ఉండేటటువంటి విరించి హాస్పిటల్. ఆ విరించి హాస్పిటల్లో ఈమె చాలా నీతులు చెప్తుంది కాబట్టి ఇవి నేను చెప్పాల్సి వస్తుంది. ప్రతి ఒక్క దగ్గర వైద్యం అన్నాక వికటించక మానదు, జరిగి తీరుతుంది, కొన్ని తప్పులు జరుగుతాయి, అందులో అనుమానమే లేదు. కానీ ఇక్కడ జరిగినటువంటిది ప్రతి 100 కేసుల్లో 50 మంది చనిపోయారు కరోనా సమయంలో. చాలా వీళ్ళ మీద ఉన్నటువంటి ఎలిగేషన్స్ ఇన్ని అన్ని కాదు. 6 నెలలు మరి హాస్పిటల్ కి లైసెన్స్ క్యాన్సిల్ చేస్తామని మరి కేసు కూడా పెట్టడం జరిగింది. వీళ్ళకి 6 నెలలు ఆసుపత్రికి కూడా పర్మిషన్లు తీసేసినటువంటి విషయం మనం గమనించాలి. మరి ఎందుకు జరిగిందమ్మా? 100 మందిలో 50 మంది అన్న హిందువులు ఉండిండొచ్చు కదా, 50 మందిలో 25 మంది హిందువులు చనిపోయి ఉండొచ్చు కదా కరోనా సమయంలో. నేను అడిగేది ఒకే ఒక ప్రశ్న, లక్షల రూపాయలు దోపిడీ చేసి హిందువుల దగ్గర మీరు తీసుకున్నటువంటి వసూలు చేసినటువంటి డబ్బు వందల కోట్లు అవునా కాదా? చరిత్ర తీద్దాం, కావాలంటే అప్పటి రికార్డులు ఏమన్నా ఉంటే చూపించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే నేనే సాక్ష్యం, మా వాళ్లే ఇద్దరు చనిపోయారు, అందులో మాకు తెలిసిన వాళ్ళు, మాకు సంబంధితులు ఇద్దరు చనిపోయారు. అందులో ఒకరు శశి వంగల వాళ్ళ బ్రదర్, ఈరోజు ముగ్ధా సిల్క్ నడిపిస్తున్నటువంటి శశి వాళ్ళ అన్నయ్య తన అన్యాయంగా చంపేసినటువంటి విషయం మనకు తెలిసింది. వాళ్ళ అన్నయ్యకి ఇంజక్షన్లు ఇచ్చి అసలు ఏమంటారు, ఆయనకు సంబంధించినటువంటి రికార్డు కూడా పూర్తిగా తొలగించి, డేటా తొలగించి, ఆరోగ్య విషయంలో వాళ్ళు ట్రీట్మెంట్ చేసినటువంటి విషయము రికార్డు తొలగించి ఎందుకు చేయాల్సి వచ్చింది? పైగా వీళ్ళ మీద కేసులు పెట్టిండ్రు, ఎందుకు పెట్టాల్సి వచ్చింది? వీళ్ళ నిజమైన ప్రశ్న మా అన్నని చంపేసినావు అని చెప్పి స్టెరాయిడ్స్ ఇచ్చి ఇంజెక్షన్స్ ఇచ్చి చంపినటువంటి విషయము, మూత్రపిండాలు డ్యామేజ్ కావడము, స్ట్రోక్ వచ్చి చనిపోయినటువంటి విషయం తెలియందా? ఇది యావత్ తెలంగాణ కాదు, ఆ రోజు అందరము ఒక రకమైనటువంటి సెన్సేషన్ న్యూస్లో తల్లడిల్లిపోయినాం కరోనా సమయంలో. మరి ఆ టైంలో కేటీఆర్ని తీసుకొని తనకు అంటే పాజిటివ్గా వచ్చేటట్టుగా ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వంలో కేటీఆర్ వీళ్ళకి ఎందుకు సహకరించాల్సి వచ్చింది? ఆ విషయం ఒకసారి తెలియాలి. మరి ఎందుకు వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ప్రశ్నిస్తే ఎందుకు అరెస్ట్ చేయించాల్సి వచ్చింది? ఈమె చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. అంతేకాకుండా భద్రాచల నివాసి అయినటువంటి మాజీ చైర్మన్ అయినటువంటి వాళ్ళు ఇదే ఆసుపత్రిలో చనిపోయినరా లేదా? మీరు నమ్మేటటువంటి శ్రీరామచంద్రుడు, మరి మేము కూడా కొలువు తీరిన దేవుణ్ణి మేము కూడా నమ్ముతాం, హిందువుల్ని మేము కూడా గౌరవిస్తాం. మరి ఆనాడు congress హయాంలో వారికి చైర్మన్ గా చేస్తే, శ్రీరామచంద్ర స్వామి దేవాలయానికి ట్రస్ట్ చైర్మన్ గా చేస్తే, మరి మీ ఆసుపత్రికి వస్తే హిందువులు కదా మీరు, మరి హిందూ భక్తులు, హిందువులను కాపాడేవారు, ఎందుకు మరి చనిపోయిందో అయినా చెప్పాలి. అన్యాయంగా 13 లక్షలు వసూలు చేసి చంపేసిన మాట వాస్తవమా అవాస్తవమా? మైల్డ్ కరోనాతో వస్తే మీ దగ్గరకు వచ్చి చనిపోయింది. ఇలాంటివి ఎన్నో కేసులు. నేను రెండే ఎగ్జాంపుల్ చెప్పిన, ఒకటి శశిమంగళ వాళ్ళ అన్నయ్య, ఒకటి భద్రాద్రి దేవాలయం చైర్మన్, మాజీ చైర్మన్ అయినటువంటి వ్యక్తి గురించి. రెండు మా వాళ్ళు నాకు బాగా క్లియర్ గా తెలుసు కాబట్టి చెప్తున్నా, తెలియని ఎన్నో ఉన్నాయి. ఇలాంటి ఆవిడ, ఆమె చాలా నీతి సూక్తులు చెప్తుంది. నేను అడుగుతున్నా, ఈరోజు ఆసుపత్రి హలోపతి నడుస్తుంది, మరి నిజంగానే మీ వాళ్ళు చెప్పినట్టే నేనేమి ఆవు గోమూత్రాన్ని గోపేడని నేను వ్యతిరేకించాను, కానీ ఒక మాట అడుగుతున్నా, మీరు హలోపతి తీసేసి హోమియోపతి పెట్టేసి అక్కడ గోమూత్రాన్ని ఆవు పేడని ఇచ్చి ఆసుపత్రిలో ఈరోజు హోమియోపతిగా మార్చి, లేదు అని అంటే ఆయుర్వేదిక్ ఆసుపత్రిగా మార్చి ఎందుకు ట్రీట్మెంట్ ఇయ్యలేకపోతున్నారు? ఎందుకంటే లక్షలు సంపాదించాలి, కోట్లు సంపాదించాలి, మీది అదే ధ్యేయం కదా, కమర్షియల్ కదా. కమర్షియల్ గా ఉన్నటువంటి వ్యక్తి ఈ రోజు వచ్చి నీతులు సూక్తులు చెప్తే ఎవరైనా నమ్మే స్థితిలో ఉన్నారా? ఇవన్నీ నేను కళ్ళతో చూశాను కాబట్టి మీ ముందు లైవ్ ఎవిడెన్స్ గా నేను చెప్తున్నాను. ఇది ఒక్కటే కాదు, తన బిడ్డల కంట చదువుపీయలేదంటే స్కూళ్ళకు పంపించలేదు. ఎందుకు? సమాజం మీద నమ్మకం లేకనా, లేకపోతే విద్యల చదివించే బోధకుల మీద నమ్మకం లేకనా, తోటి విద్యార్థుల మీద నమ్మకం లేకనా, ఆడపిల్లలు అని అంటే గడప దాటొద్దనా? ఏం సనాతన ధర్మం చెప్తుంది ఆడపిల్లల్ని బయటికి వెళ్ళి చదివియొద్దంటుందా? మళ్ళీ ఐఐటిలో సీట్ సంపాదించిందంటే అప్పుడు పోవచ్చు. చిన్న పిల్లలు ఎల్కేజీ నుంచి 10th class వరకు చదివే పిల్లలు ఇంట్లోనే పెట్టి, అంటే నీలాగా నీకంటే డబ్బు ఉంది, అన్యాయంగా సంపాదించిన డబ్బు ఉంది, ఇంట్లో హోమ్ ట్యూషన్ పెట్టిస్తావు, హోమ్ స్కూలే ఏర్పాటు చేసుకోగలుగుతావు. మరి వేరే వాళ్ళు లేని వాళ్ళు పేదోళ్ళు ఇళ్లలో చదువురాని తల్లిదండ్రులు స్కూళ్ళకు పంపించొద్దా? ఎవరికి పంపించొద్దు ఆడపిల్లలకు కానీ ఎవరికి కానీ స్కూళ్ళకు పంపించకండి అని చెప్తుంది ఈమె. ఇట్లాంటి మాటలు మాట్లాడే వాళ్ళు ఈరోజు ధర్మాన్ని కాపాడతాం, హిందూయిజాన్ని కాపాడతాం అని చెప్పే వాళ్ళు కేవలం ఎన్నికల సమయంలో బీజేపీ డబ్బా కొట్టి హిందువులను అడ్డం పెట్టుకొని, హిందూ సెంటిమెంట్లను అడ్డం పెట్టుకొని పబ్బం గడుపుకోవడానికే ఈవిడ వచ్చింది. నిజంగా హిందుత్వ భావన, హిందువుల మీద ప్రేమ ఉంటే ఎప్పుడో 20 ఏళ్ల కిందనే నువ్వు ఈ ధర్మాన్ని, నువ్వు మీ పిల్లల్ని ఏ విధంగా పెంచినావు అప్పుడే నువ్వు ప్రజలకి చెప్పడానికి బయటికి వస్తుంటివి. నేను ఈ మధ్య తప్పించి ఇంతకు ముందు ఎన్నడూ చూడలేను నిన్ను. కానీ గతంలో నువ్వేం చేసేదానివి అందరు చెప్పిండ్రు. కానీ నేను నా నోటితో నేను చెప్పదలుచుకోలేదు. నువ్వు ఈ రోజు లిప్స్టిక్లు పెట్టుకోవద్దు, లిప్స్టిక్ ఎందుకమ్మా ఇవన్నీ నీకు మహిళల గురించి మాట్లాడటము? నువ్వు పాటిస్తే నీ ఇంటి వరకు ఉండు, ఎదుటి వాళ్ళని నువ్వు కించపరిచే విధంగా మాట్లాడితే నువ్వు, నేను ఎందుకంటున్నా అంటే నువ్వు గతంలో ఏం చేసేదానివే, ఏ సలూన్లో ఏం చేసేదానివే, నేను నీకు మరి ఇంతకన్నా.